Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలంలో శ్రీరామనవమి పండుగను పురస్కరించుకుని పలు దేవాలయాల్లో పూజలు నిర్వహించి శ్రీరామ భక్త మండలి ఆధ్వర్యంలో సీతారామ లక్ష్మణ విగ్రహాలను భజన సంకీర్తనలతో వీధుల్లో ఊరేగించి ప్రసాదాలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమానికి మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
అలాగే తురకాలపట్నం గ్రామంలో ఎద్దుల రాతి దూలం లాగుడు పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి పలు మండలాల్లోని 10 జతల ఎద్దులు పాల్గొన్నాయి. ఈ పోటీలో మొదటగా చెన్నే కొత్తపల్లి మండలం ముష్టికోవల గ్రామానికి చెందిన మరియు రొద్దం మండలం గొబ్బరంపల్లి గ్రామానికి చెందిన ఎద్దులు ఒక నిమిషంలో 100 అడుగుల దూరాన్ని అందుకున్నాయి. ఈ ఎద్దుల పోటీలు చూడటానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తరలివచ్చారు.
కొంచెం ముందుకు రండి. భజన కార్యక్రమం కొంచెం ముందుకు రండి. రండి, చూడండి. ట్రాఫిక్ జామ్ అయింది. రామ రామ శ్రీరామ.
ఆదివారం నాడు మేము వస్తాం రమా, గంగ తెస్తాం రమా, వస్తాం రమా, వస్తాం రమా. సోమవారం నాడు మేము వస్తాం రమా, తెస్తాం రమా, వస్తాం రమా, వస్తాం రమా.
మంగళవారం నాడు మేము వస్తాం రమా, మల్లె పూలు నీకు తెస్తాం రమా. వస్తాం రమా, వస్తాం రమా, వస్తాం రమా.
బుధవారం నాడు నీకు వస్తాం రమా, మల్లె పూలు నీకు తెస్తాం రమా.